హలో ఫ్రెండ్స్, పండగ అయితే మేము మటన్ కట్ చేస్తాము. అది ఎక్కువ మోతాదులో ఉంటేనేమో వట్టి తునకలు చేస్తాము. మేము వట్టి తునకల్లో కొంతమంది ఏమో సాల్ట్ వేస్తారు. ఇది వచ్చి మసాలా, ధనియా పౌడర్, ఇది లైట్గా వేస్తాము. ఇదేమో పసుపు, ఇది కారం. కొంతమంది ఏమో ఉప్పు వేస్తారు, మేము ఉప్పు వేయము, ఎందుకంటే తొందరగా ఆరదని చెప్పేసి. పసుపు, ధనియా పౌడర్, కారం ఈ మూడు వేసేసి దీన్ని పట్టించేస్తాము. మటన్కి పట్టించేస్తాము నీట్గా. బాగా పట్టుకునేటట్టు మంచి కలుపుకోవాలి. పొద్దున పూట ఎండబెట్టలేదు, పొద్దున పూట ఎండబెడితే కాకులు తిరుగుతూ ఉంటాయి, అందుకోసమే పొద్దున పూటే ఎండేయలేదు. కొంచెం ఎండ వచ్చినప్పుడు ఎండబెడితే బాగుంటుందని ఈ టయానికి ఎండబెడుతున్నాం. కాకులు కూడా ఈ టయానికి రావు పైకి. ఇవి కొంచెం తీగలు మాదిరి కోసాలి. ఉన్న ఇంత మీట్ ఉందనుకోండి, దాన్ని ఇలాగా ఇలా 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 కట్ చేసుకుంటూ వెళ్తే ఇంత బార్ వస్తుంది. ఈ విధంగా ఈ బార్ వస్తుంది. ఇవైతే ఆరబెట్టేశాను. ఈ టయానికి ఎండలో ఉన్నప్పుడు ఆరబెడితే మనకి దీని తేమ తొందరగా ఆరిపోయింది, ఈగలు వచ్చేసి వాలవు. కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే ఈగలు అవన్నీ వాళ్తాయి. అందుకోసం ఎండ బాగా వచ్చినప్పుడే ఎండబెట్టాను నేను. ఇప్పుడు చూడడానికి ఇన్ని ఉన్నాయిలే కానీ ఆరిపోతే కానీ ఇన్నే రావు, ఇన్నే వస్తాయి. మొత్తం తేమంతా లాగేసిద్ది కదా, కొంచెం వచ్చింది.